అతి తక్కువ కాలంలో నా ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం వచ్చి చూస్తూ ఉంటే కనుక నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలా మంది ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఉద్యోగం చేస్తూ అలాగే ఆర్థికంగా మేము సంపాదించుకోవాలి, ఉద్యోగంలో మాకు మంచి ప్రమోషన్లు, గ్రోత్ రావాలని చూస్తూ ఉంటారండి. కానీ ఇది అందరికీ సాధ్యపడకపోవచ్చు. చాలా మందికి అంటే జాబ్స్ పరంగా ఒక స్టెబిలిటీ అనేది ఉండదు. అలాగే కెరియర్లో మీరు జాబ్ చేస్తున్నా కానీ మీరు బాస్ నుంచి కానీ ఆ ఆఫీస్ ఎన్విరాన్మెంట్ కానీ మీకు చాలా ఇబ్బందికరంగా ఉండొచ్చు. అలాగే మీరు ప్రమోషన్స్ కోసం చూస్తుంటే తగిన ప్రమోషన్స్, రికగ్నైజేషన్స్, గుర్తింపు ఉండొచ్చు అనమాట మీకు. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇబ్బందులు, కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయండి. అలాంటి ఇబ్బందులను ఎలా అధిగమించాలి అని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్, ఓకేనా? కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడు ఏంటి అంటే, నేను దీనికి ఈ Career Growth కానీ ఈ ఉద్యోగం తెచ్చుకోవడానికంటే చాలా మంది ఉద్యోగం ఇప్పుడే అయిపోయి ఉంటుంది, మేము ఉద్యోగం కోసం చూస్తున్నాము, మాకు రావట్లేదు, ఎప్పుడు వస్తుంది అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. అలాగే ప్రమోషన్ కోసం చూస్తూ ఉన్నాము, తగిన గుర్తింపు రావట్లేదు. సో ఇలాంటి వాటికి నేను ఒక రెండు చిన్న పరిహారాలు చెప్తానండి. ఈ పరిహారాలను మీరు తప్పకుండా పాటించి చూడండి, మీరే అద్భుతమైన ఫలితాలు మీకు తెలుస్తాయి. అవి ఏంటివంటే, ఇప్పుడు ఎవరైతే మీరు టాక్సీ ఎన్విరాన్మెంట్ పరంగా ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయంటే, ఒకటి బాస్ నుంచి అంటే మీ పై అధికారుల నుంచి ఇబ్బందులు ఉంటాయి. అంటే మేనేజరు, టీమ్ లీడర్ ఇలా అన్నమాట. సెకండ్ ఇది మీ ఎంప్లాయీస్ కింద ఎంప్లాయీస్ నుంచి అంటే లోయర్ లెవెల్ ఎంప్లాయీస్ నుంచి. సో అంటే వాళ్ళు ఎంత చెప్పినా సరిగా వర్క్ చేయకపోవడం, వాళ్ళ నుంచి మీకు ఇబ్బందులు రావడం, ఈ విధంగా ఉంది. ఈ సినారియోలో మీరు ఏం చేయాలంటే, మీ పై అధికారులతో ఇబ్బంది ఉంటే పై అధికారుల్ని ఏం చెప్పొచ్చు అంటే సూర్యుడు అనేసి చెప్పొచ్చు. అంటే మీ జాతక చక్రంలో ఎప్పుడైతే సూర్యుడు అంత సపోర్టివ్గా లేడో అప్పుడు మీ పై అధికారులతో మీకు ఇబ్బందులు అనేది వస్తాయండి. దీనికి సంబంధించి మీరు ఏ పరిహారం చెయ్యాలి అంటే, రోజు ఈవినింగ్ సాయంత్రం ప్రమోషన్ల కోసం చూస్తున్నా, పై అధికారం కోసం చూస్తున్నా, అలాగే మీ పై అధికారులతో ఏవైనా ఇబ్బందులున్నా కూడా మీరు ఈవినింగే ఎందుకు చెయ్యాలి అంటే ఈవినింగ్ తదాస్తు దేవతలు ఉంటారండి. ఆ సమయంలో మనం ఏదనుకుంటే అది జరుగుతుందన్నమాట. కాబట్టి వచ్చి నది తీరం దగ్గరకో లేదా మీ ఇంటి దగ్గర ఒక పైన వెళ్ళేసి ఒక రాగి పాత్రలో కొన్ని నీళ్లు తీసుకొని మీ కష్టాల రిలేటెడ్ పాజిటివ్గా చెప్పండి. ఆ టైంలో ఏవి నెగిటివ్గా చెప్పుకోద్దండి. నేను ఈ సమస్యలు మాకున్నాయి మా బాస్ దగ్గర నుంచి, లేదా ఇవి ఈ ప్రమోషన్ కోసం నేను చూస్తున్నాను, Career Growth కోసం, కాబట్టి నువ్వు బ్లెస్సింగ్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అని సన్కి ప్రే చేస్తూ సూర్యునికి ఆ పాత్రలోని నీరు అనేది ఆఫర్ చేస్తే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఇది ఇలా. రెండోది వచ్చేసి శనిదేవునికి కింద లోయర్ లెవెల్ నుంచి ఏవైతే మీకు ఇబ్బందులు ఉంటే అప్పుడు లోయర్ లెవెల్ ఎవరిగా భావించండి, శనిగా భావించవచ్చు. సో ఆ శనిగా భావించినప్పుడు ఏం చేయాలంటే శనికి సంబంధించిన పరిహారం చేయాలి. ఎప్పుడు చేయాలంటే శనివారం దగ్గరలోని హనుమాన్ దేవాలయంలో వెళ్ళి హనుమాన్ దేవాలయంలో శనిదేవుడికి మీరు నువ్వుల నూనెతో అభిషేకం చేసి హనుమాన్ దర్శనం చేసుకుంటే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ఈ రెండు రెమెడీల ద్వారా. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తూ ఉద్యోగం ఇంకా గ్రోత్ కోసం చూస్తూ ఉంటారో, ఉద్యోగం రాక ఇంటర్వ్యూలు ఫెయిల్ అవుతూ అటువంటి వాళ్ళ కోసం, అటువంటి వారు ఏం చెయ్యాలి అంటే ఈ రెండు పరిహారాలతో పాటు ఇంకొకటి చెప్తాను. ఏమిటి అంటే ప్రతి మంగళవారం లేదా శనివారం, ప్రతి శనివారం ఫాలో అవ్వండి. ప్రతి శనివారం దగ్గరలోని హనుమాన్ టెంపుల్లో తమలపాకులతో అర్చన చేయించండి. తమలపాకులతో హనుమాన్ దేవుడికి అర్చన చేయిస్తే తప్పకుండా. ఇవి ఎన్ని రోజులు పాటించాలి గురువు గారు అంటే మీరు ఎన్ని రోజులు పాటిస్తే అంత మంచిదండి. తప్పకుండా ఒక 48 రోజుల పాటు లేదా 3 నెలల పాటు చేసి చూస్తే తప్పకుండా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఈ 3 రెమెడీలు మీరు పాటించి మీ కెరియర్లో మీ ఉద్యోగ పరంగా ఉన్నత శిఖరాలకు మీరు చేరుకోవాలని ఆశిస్తూ, మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఇలాగే మీ మద్దతు అందిస్తే నేను మరిన్ని మంచి పరిహారాలతో మంచి కంటెంట్తో మీ ముందుంటానని తెలియజేస్తూ, ఈ వీడియోని ఎవరైతే ఉద్యోగం రాక కెరియర్ పరంగా గ్రోత్ అవ్వాలని చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ harish guruji స్వస్తి.